నమస్తే, నేను మీ నగేష్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్ అనే ఒక డైలాగు ఇప్పుడు నిజంగా నిజమైంది. బన్నీని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేసిన అనంతరం తెలుగు రాష్ట్రాల్లో జరిగిన రాజకీయ పరిణామాలు, ఆ తరువాత తెలుగు సినీ ఇండస్ట్రీ మొత్తం అల్లు అర్జున్కు మద్దతుగా నిలబడ్డం అనే ఒక కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. నిన్న అల్లు అర్జున్ను పోలీసులు అరెస్టు చేసిన అనంతరం మొట్టమొదటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ వేదికగా స్పందించారు. అయితే హైదరాబాదు సంధ్యా థియేటర్ వద్ద pushpa two ప్రీమియర్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోవడం, ఆమె కొడుకు తీవ్ర ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతుండడం అనే ఒక సంఘటన అయితే దురదృష్టకరం, బాధాకరం. అయితే ఈ సంఘటనకు అల్లు అర్జున్ను బాధ్యుడిని చేసి ఆయన మీద కేసు పెట్టడం, అరెస్టు చేసిన తీరు కరెక్ట్ కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్ వేదికగా తీవ్రంగా ఖండించారు. అంతటితో ఆగకుండా ఆయన తరపు lawyer plus Rajya Sabha M P Y S R Congress party నుండి నిరంజన్ రెడ్డిని అల్లు అర్జున్కు న్యాయ సహాయం అందించడానికి ఏర్పాటు చేశారు. నిరంజన్ రెడ్డి లాయర్ల బృందం అల్లు అర్జున్కు హైకోర్టు ద్వారా బెయిల్ మంజూరు చేయించడానికి తీవ్రంగానే కృషి చేసింది. ఎట్టకేలకు నిన్న సాయంత్రానికి హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. సో ఈ పరిణామాల అనంతరం అల్లు అర్జున్ను నిన్న నైట్కే విడుదల చేయించడానికి నిరంజన్ రెడ్డి బృందం తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా జైళ్ల శాఖ అధికారులు టెక్నికల్ రీజన్తో, అంటే హైకోర్టు నుండి మాకు ఫిజికల్ కాపీ అందలేదని ఒక కారణంతో ఆయన్ను ఈరోజు ఉదయం ఏడు గంటల వరకు కూడా జైలు నుంచి విడుదల చేయలేదు. ఈ వ్యవహారాన్ని బన్నీ ఫ్యాన్స్ ప్లస్ alluaravind కుటుంబం కూడా తీవ్రంగా పరిగణిస్తోంది. అయితే ఇదే అంశానికి సంబంధించి నిన్న కేటీఆర్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, కేంద్ర సమాచార ప్రసార శాఖల మంత్రి అశ్విన్ వైష్ణవ్ కూడా alluarjun అరెస్టు వ్యవహారాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. అశ్విన్ వైష్ణవ్ అయితే ఒక అడుగు ముందుకేసి తెలంగాణ పోలీసులు తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈ సంఘటనలో అల్లు అర్జున్ను బాధ్యుడిని చేసి ఆయన్ను అరెస్టు చేశారని చెప్పేసి ఒక పొలిటికల్ పంచ్ కూడా ట్విట్టర్ వేదికగా విసిరారు. ఆ తర్వాత పలువురు సినీ ప్రముఖులు బన్నీకి ట్విట్టర్ వేదికగా అలాగే సోషల్ మీడియాలో అనేక ప్లాట్ఫామ్ల నుంచి తమ సంఘీభావం ప్రకటించారు.
బన్నీ అరెస్టును వారు తీవ్రంగా తప్పుపట్టారు. అలాగే ఇదే వ్యవహారానికి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారు ఢిల్లీలో చేసిన ఒక కామెంట్ ఏదైతే ఉందో ఈ మొత్తం వ్యవహారాన్ని మరింతగా రగిల్చింది. అంటే అగ్నికి ఆజ్యం పోసినట్లు revanthreddy గారి వ్యాఖ్యలు తయారయ్యాయి. ఆయన ఇండియా పాకిస్తాన్ మధ్య ఏమైనా బన్నీ యుద్ధం చేశాడా, సినిమా తీశాడు, డబ్బు సంపాదించారు, ఇలాంటివి మామూలే జరుగుతూ ఉంటాయని చెప్పేసి ఒక కామెంట్ ఏదైతే చేశారో ఈ కామెంటు రాజకీయంగా మరింత అగ్గిని రగిల్చాయి. దీన్ని సినీ వర్గాలు చాలామంది తీవ్రంగా తప్పుపట్టారు. ఇదిలా ఉంటే సినీ నటులు చిరంజీవి, నాగబాబు కూడా బన్నీ అరెస్టు మీద స్పందించారు. వాళ్ళు alluaravind ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించారు. అయితే సినీ నటుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటిదాకా alluarjun అరెస్టు వ్యవహారం మీద కనీసం స్పందించకపోవడం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయింది. ఒకవైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు జరిగిన కొన్ని గంటల లోపే ట్విట్టర్ వేదికగా ఆయన ఈ అరెస్టును ఖండించారు. తన లాయర్ల బృందాన్ని కూడా పంపించి బన్నీకి న్యాయ సహాయం అందించారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు దాకా అసలు ఈ అరెస్టు వ్యవహారం స్పందించలేదు. alluaravind కుటుంబాన్ని, బన్నీని అసలు పరామర్శించలేదు. దీన్ని బన్నీ ఫ్యాన్స్ తీవ్రంగా పరిగణిస్తున్నారు. alluaravind ఫ్యామిలీ మెంబర్స్ కూడా పైకి చెప్పకపోయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి వ్యవహార తీరును లోలోన తప్పుపడుతున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. అలాగే హైకోర్టు బన్నీని వెంటనే విడుదల చేయాలని తన మధ్యంతర ఉత్తర్వుల్లో పేర్కొన్నప్పటికీ, ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా తెలంగాణ జైళ్ల శాఖ అధికారులు కావాలనే బన్నీని ఒక రోజు రాత్రంతా జైల్లో ఉంచేలా వ్యవహరించారు. దీన్ని తాము న్యాయపరంగా ఎదుర్కొంటామని చెప్పేసి alluarjun తరఫున వాదనలు వినిపించిన లాయరు అశోక్ రెడ్డి మీడియాకు చెప్పారు. దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో alluarjun తెలంగాణ పోలీసుల మీద ప్లస్ జైళ్ల శాఖ అధికారుల మీద కూడా న్యాయ పోరాటం చేయబోతున్నారు. కాసేపటి క్రితం alluarjun తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. అసలు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటనకు తాను డైరెక్ట్గా ఎలాంటి బాధ్యుడిని కాదని, అయినప్పటికీ కూడా తాను నటించిన సినిమా ప్రీమియర్ షో సందర్భంగా ఈ సంఘటన జరిగి ఒక మహిళ చనిపోవడం, ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతుండడం అనేది తను తీవ్రంగా బాధించింది. ఆ కుటుంబానికి తాను అండగా ఉంటానని గతంలోనే ప్రకటించాను, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉంటాను. తనకు అవుట్ రైట్గా మద్దతు ప్రకటించిన సినీ ఇండస్ట్రీకి, తెలుగు సినీ ఇండస్ట్రీకి తాను కృతజ్ఞతగా ఉంటాను, వారి సహాయాన్ని, సంఘీభావాన్ని ఎప్పటికీ కూడా మరచిపోలేను అని బన్నీ చెబుతూనే అంతర్లీనంగా ఆయన ఓ కామెంట్ చేశారు. ఈ సంఘటనలో తనకు డైరెక్ట్గా ఎలాంటి ప్రమేయం లేనప్పటికీ కూడా పోలీసులు కావాలనే తనని ఏవన్గా ఈ కేసులో ఇరిగించి అరెస్టు చేశారు. తనను అరెస్టు చేసిన విధానం సరైంది కాదు. ఆ తర్వాత జైల్లో జైళ్ళ శాఖ అధికారులు కోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ తనను ఈ రోజు ఉదయం వరకు జైల్లో ఉంచుకోవడం అనేది కూడా కరెక్ట్ కాదు. దీని మీద మేము న్యాయపరంగా పోరాటం చేయబోతున్నాము అని అర్థం వచ్చేలా బన్నీ కూడా మాట్లాడారు. మొత్తం మీద చూస్తే ఈ pushpa two hero alluarjun arrest వ్యవహారం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాబోయే రోజుల్లో రాజకీయంగా కీలక మార్పులకేమన్నా కారణమవుతుందా అనే ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి.